Hi అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ఏమో గోరుచిక్కుడుకాయ పెసరపప్పు పాటోడి కర్రీ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గోరుచిక్కుడుకాయలేమో ఇలాగా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకుందాం. పెసరపప్పు ఒక కప్పు, ఉల్లిపాయలు ఒక పెద్ద సైజువి ఒక మూడో నాలుగు తీసుకుంటే సరిపోతుంది, పొడుగు ముక్కలు తరుక్కొని. ఒక నాలుగు మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, తెల్లుల్లి చేసుకుందాం అండి. ఇలా వన్ అవర్ ముందేమో ఈ పెసరపప్పు ఇలా నానబెట్టేసి ఉంచుకోవాలండి. వన్ అవర్ ముందు ఇలా నానబెట్టి ఉంచుకోవాలి పెసరపప్పు. ఇప్పుడు మిక్సీ చేద్దాం కొన్ని ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ ఏమో మిక్సీ జార్ తీసుకుందాం. ఇందులోకి మిరపకాయలు, తెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అండి. ఇవి మిక్సీలో వేద్దాం ఇలాగా. ఇందులోనేమో పెసరపప్పు, ఈ నానబెట్టి ఉంచిన పెసరపప్పు ఏమో ఇలా వేసుకోవాలి. వన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకోవాలండి పెసరపప్పుని. ఇందులో స్పూన్ సాల్ట్, ఇవి గ్రైండ్ చేసుకొని వద్దామండి. ఇదిగోటి ఇలా గ్రైండ్ చేసుకున్నాను, దీన్ని పక్కన పెట్టి ఉంచుతాను. నెక్స్ట్ ఏమో ఈ తరిగి ఉంచిన చిక్కుడుకాయ ముక్కలేమో కుక్కర్లో వేసుకొని ఒక్క విజిల్ ఉంచుకుందామండి. ఇదిగోటి వేసి కుక్కర్ పెడతాను, ఒక్క విజిల్ ఉంచుకుందాం. అది ఒక్క విజిల్ వచ్చేలాగా మన నెక్స్ట్ కళాయి పెట్టుకుందామండి. కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాం. ఇది కొంచెం హీట్ అవనిద్దాం. కళాయి హీట్ అయిందండి, ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ పడుతుందండి దీనికి, సరిపోతుంది. తాలింపు మినప్పప్పు, ఆవాలు, ఒక్క మిరపకాయ, మీ కారం తగ్గట్టు వేసుకోండి, సరిపోతుంది. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకుందాం.
కొంచెం ఎర్రగా ఫ్రై అవ్వాలండి, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేగాలి. ఒక విజిల్ వచ్చిందండి, ఆపేద్దాం. ఒక్క విజిల్ అయితే సరిపోతుందండి అది. అయితే మెత్తగా అయిపోయి ముద్ద అయిపోతాయి చిక్కుడుకాయ ముక్కలన్నీ. ఒక విజిల్ అయితే సరిపోతున్నాయి. ఇవి బ్రౌన్ కలర్ రావాలి కొంచెం. కొంచెం పసుపు, సాల్ట్ ముద్దలో వేసాం కాబట్టి ఇందులో కొంచెం వేస్తే సరిపోతుందండి. మనం ఆల్రెడీ ముద్దలో వేసాం సాల్ట్, అందుకు మీరు చూసుకొని వేసుకోండి, అంత సరిపోతుంత. వేగుతున్నాయండి. ఇప్పుడు ఈ కుక్కర్ అయిపోయింది, ఇవి కుక్కర్ చల్లగా అయిపోయింది, ఉడికిపోయండి ఒక విజిల్ బాగా. ఇవి స్ట్రైనర్లో పెట్టి వడకెట్టేసుకోవాలండి, వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఇవన్నీ ఇలాగా వడకెట్టుకొని తెస్తాను. ఇలా వడకెట్టుకొని కొంతసేపు నీరంతా వాడదేగిపోవాలండి శుభ్రంగా. ఇలాగా కొంతసేపు ఇలా ఉంచుదాం. ఇది ఇలా వేగుతూ ఉంటుందండి. నెక్స్ట్ ఏమో ఇటువైపు ఒక ప్లేట్ తీసుకొని చిక్కుడు ముక్కలు ఉడికించినవన్నీ ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇందులో ఏమో మనం గ్రైండ్ చేసి ఉంచాం కదా, ఇదంతా తీసేసి ఇందులో ఇలా వేసేసుకుందాం. ఇవేమో రెండు కలిపేద్దామండి శుభ్రంగా ఇలాగా. ఇలా శుభ్రంగా కలుపుకుందాం. ఇలాగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకుందాం. ఇవి ఇవి వేగిపోయండి. ఇవి ఇప్పుడేమో ఈ కలుపుకొని ఉంచుకున్న ఈ ముక్కలు ఇవన్నీ ఇందులో వేసేద్దాం. ఇలాగా ఇలా శుభ్రం కలుపుకుందాం. దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, కొంచెం చాలా పోతే ఇప్పుడు కొంచెం వేసుకోవచ్చు ఆయిల్. శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లో పెట్టి అలాగా వేగనిద్దామండి కొంతసేపు. ఆయిల్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చండి ఇప్పుడు తాలింపులో, బాగుంటుంది. శుభ్రం కలుపుదాం. ఇలా ఇలా సిమ్లోనే ఉంచి బాగా ఎర్రగా కొంచెం టైం పడుతుందండి దీనికి అలాగా వేగడానికి, బాగా వేగాలి. చూద్దామండి ఒకసారి, వేగుతుంది. సాల్ట్ కారం మాత్రం ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. ఇక్కడ ఇది పచ్చి వాసన పోయినంత వరకు బాగా అలా వేపాలి, కొంచెం టైం పడుతుంది అలాగన. చూద్దామండి ఒకసారి ఎలా ఉందో. దగ్గరికి వచ్చింది, ఇంకొక ఫైవ్ మినిట్స్ పడుతుంది. బాగా వేగాలి, వేగకపోతే పచ్చిగా ఉంటుందండి స్మెల్ అది బాగుండదు. బాగా రోస్ట్గా వేగితే బాగుంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి, ఉల్లిపాయలు ఆయిల్ కొంచెం పడుతుందండి దీనికి, బాగుంటుంది. అయిపోయిందండి కర్రీ. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇంకా ఇలా రోస్ట్గా రావాలండి, వస్తే కర్రీ బాగుంటుంది, పచ్చి వాసన ఇది. ఇలాగ పెసరపప్పు ముద్ద అనేది ఇలా విడివిడిగా విడిపోవాలి. ఇలాగా విడిపోతే అప్పుడు వేగినట్టు. సిమ్లో పెట్టుకొని అలా చేయాలి, లేకపోతే మాడిపోద్ది. కొంచెం టైం పడుతుంది ఇది వేగడానికి. అయిపోయింది, రెడీ. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. పెసరపప్పు పాటోడి కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.